ఇక్కడ మీరు చూస్తుంది సిరాకాయల మొక్క అంటారు, ఇంకుకాయల మొక్క అంటారు, అలాగే నల్ల చెరువు మొక్క అంటారు. ఈ మొక్క మనకి ఎక్కడైనా సరే సరే దారిలో కనిపిస్తూనే ఉంటుంది. మనం చిన్నప్పుడు స్కూల్స్కి వెళ్ళినప్పుడు ఆ స్కూల్లో పక్కనైతే ఇట్లా మొక్కలు చాలా అయితే ఉండేవి. ఈ కాయలు తీసి మనం ఆడుకుంటూ ఉండేవాళ్ళం. గుర్తొచ్చిందా మీకు ఎవరికన్నా? ఈ విధంగా అప్పుడు ఇంకులాగా ఉండేటువంటి ఈ మొక్కని, ఈ మొక్క విలువ కనుక తెలిస్తే ప్రతి ఒక్కళ్ళు వాడుకుంటారు. ఇది చెట్టుకి ఇలా చిన్న చిన్నగా నల్లగా కాయల్లాగా ఉంటాయండి చూడటానికి, కానీ ఈ కాయలు చాలా ఉపయోగకరంగా ఉంటాయంట. మనం కెమికల్ కలిపినటువంటి బ్లాక్ హెయిర్ డై వేసుకుంటూ ఉంటాం కదా, అలా వేసుకోవాల్సిన అవసరం లేకుండా ఈ కాయల్ని మనం హెయిర్ డైలా వాడచ్చు. ఈ కాయని మనం ఒకటి కోసి కనుక చిదిపామంటే చెయ్యంతా బ్లాక్గా అయిపోతుంది. నేనైతే ఫస్ట్ టైం ఇట్లా చూసి ఈ చేతికి అయిన కలర్ని తలకు కూడా రాసుకుంటారని ఇప్పుడు తెలుసుకున్నాను నేను. ఇది ఛానల్ నుంచి మా ఇంటి దగ్గరే ఉంది, కానీ నాకైతే తెలియదు ఈ మొక్క గురించి. అయితే ఈ మొక్క విలువ తెలిసిన తర్వాత ఇన్నాళ్ళు ఎందుకు వదులుకున్నామా అనిపించింది. ఈ యొక్క మొక్కకున్న ఆకులు కానీ కాండం కానీ ఇవన్నీ కూడా ప్రతి ఒక్కటి కూడా మనకి ఎంతో ఉపయోగకరమైనటువంటివి. ఈ యొక్క కాయల్ని చిదిపి ఒక గిన్నెలో వేసుకొని దానికి కొంచెం కొబ్బరి నూనె కూడా యాడ్ చేసుకొని తలకి మనం అప్లై చేసుకుంటే వైట్ హెయిర్ అంతా బ్లాక్గా తయారవుతుంది. నేను అది మీకు చేసి చూపిస్తాను. చూసారు కదా, ఇలా నలిపితేనే చెయ్యంతా ఇలా ఇంకులాగా అవుతుంది. చిన్నప్పుడైతే ఆడుకునే వాళ్ళం, గుర్తే మీలో ఎంతోమందికి గుర్తొచ్చే ఉండిద్ది. ఈ కాయల రసాన్ని తీసుకొని తలకు అప్లై చేసుకుందామని అనుకుంటున్నాను. ఎందుకంటే జుట్టుకి మనం కెమికల్ కలిపిన హెయిర్ డై వేసుకోవడం కన్నా ఇది వేసుకోవటమే మంచిది అనిపిస్తుంది. అంతేకాకుండా ఇది కనుక తలకి రాసుకుంటే హెయిర్ గ్రోత్ కూడా బాగానే ఉంటుందంట. ఇంకా ఈ యొక్క ఆకుల్ని తీసుకొని ఆ ఆకులు ఎన్ ఎంతైతే తీసుకున్నామో అంతే క్వాంటిటీ బెల్లం కూడా తీసుకొని రెండు కలిపి నూరుకొని తింటే మోకాళ్ళ నొప్పులు అయితే తగ్గిపోతాయంట. ఈ యొక్క కొమ్మల్ని తీసి తుంచుకొని వాటితో పళ్ళు తోముకుంటారు. పళ్ళు తోముకుంటే పళ్ళ యొక్క తీపులు తగ్గిపోతాయి. ఇప్పుడు చాలామందికి పళ్ళు సెన్సిటివ్గా ఉంటున్నాయి కదా, చాలా ఇబ్బందిగా ఉంటున్నారు. ఏమి ఐస్ క్రీమ్స్ కానీ వేడి టీ కానీ అవి కూడా తాగలే లేని వాళ్ళు చాలామంది ఉన్నారు. అయితే ఈ కొమ్మల్ని తుంచుకొని ఆ కొమ్మతోటి పళ్ళు తోముకున్నా మంచిదే. అలాగే ఇక్కడ ఆకులు ఉన్నాయి కదా, ఈ ఆకుల్ని కూడా ఎండబెట్టి పౌడర్లా చేసుకోవాలి. మెత్తగా మనం పళ్ళపొడి చేసుకుంటాం కదా, అలా పళ్ళపొడిలా చేసుకొని దాన్ని మనం పళ్ళకి రుద్దుకున్నా కానీ ఈ యొక్క మనకి పళ్ళకున్న సెన్సిటివిటీ తగ్గిపోయి పళ్ళు బాగా పనిచేస్తాయి. ఇన్ని ఉపయోగాలు ఉన్నాయండి ఈ ఈ సిరా మొక్క వలన. నేనైతే ఇక్కడ కాయల్ని ఆకుని వేరు చేస్తున్నాను. ఈ యొక్క ఆకులతోటి మోకాళ్ళ నొప్పికి మందు, అలాగే ఈ కాయలతోటి తలకి కలర్ చేస్తాను. అది కూడా వీడియో చేసి పెడతాను ఫ్రెండ్స్, తప్పకుండా చూడండి. మనం అనవసరంగా కెమికల్స్ వాడి జుట్టు మొత్తం రాలి రాలిపోయించుకోవటం కన్నా ఇలాంటివి వాడుకొని జుట్టు చక్కగా ఉంచుకోవటం మంచిది కదా. నేనైతే ఈ విధంగా ఇన్నాళ్ళు చేయలేనందుకు బాధపడుతున్నాను. ఈ మొక్క నా మా ఇంటి దగ్గరే ఉంది, కానీ చూసినా కానీ తెలుసుకోలేకపోయాను. నేను తెలుసుకున్న తర్వాత అరే అనవసరంగా మనం ఇన్నాళ్ళు వేస్ట్ చేసామే అనిపించింది.
వెళ్ళి కోస్తే ఇగో ఈ కొన్ని ఆకులు అయితే వచ్చినాయి. ఈ కొన్ని ఆకులకున్న కాయల్ని వేరు చేస్తున్నాం ఇట్లా. ప్రతి ఒక్కదానికి మెడిసిన్స్ మన చుట్టుపక్కల ఉన్నా కానీ మనం తెలుసుకోలేమండి. అదే ప్రాబ్లం మనకి. మనం ఎక్కువ మెడిసిన్స్ వాడుతూ ఉంటాము, కెమికల్స్ వేసిన రంగులు వాడుతూ ఉన్నాం, కానీ ఇవన్నీ మన చుట్టుపక్కల ఉన్నవేను. ఇవి మళ్ళీ ప్రిపేర్ చేశాక మీకు మళ్ళీ వీడియో చేసి పెడతాను ఫ్రెండ్స్. తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Please like and share friends. తప్పకుండా ఈ వీడియో మీకు ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. మీకు ఎక్కడైనా చూస్తే ఈ మొక్కని దయచేసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్ నాకు.